Hello hi friends, నా పేరు Suresh. అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇప్పుడు చిన్న పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారనేసి మనం డే కేర్ సెంటర్లలో ఇప్పుడు చిన్న చిన్న స్కూళ్ళు అవుతున్నాయి కదా, ఆడిపించే స్కూళ్ళు, పిల్లల్ని ఆడిస్తారు, పగలంతా ఆడిస్తారనేసి తల్లిదండ్రులు ఉద్యోగాలకు అయితే వెళ్తుంటారు. వాళ్ళు ఉద్యోగానికి వెళ్ళే ముందు వీళ్ళకి అప్పచెప్పిపోతారనమాట. అసలు ఈ ఫోటోలో చూస్తున్నారు కదా, అయితే ఆ పిల్లోడిని ఏడుస్తున్నాడు అనేసి ఉత్తరప్రదేశ్కి చెందిన నోయిడా అక్కడ ఏదో సంబంధించిన ఒక ఊర్లో ఆమె చూసుకోలేక కింద గాడి పడేస్తుంది, గోడకేసి కొడుతుంది, ఆ పిల్లోని మాత్రం చిత్రహింసలు పెడుతుంది అనమాట. అయితే ఇది ఎందుకు ఈ వీడియో అంటే, గమనించండి, మీరు పిల్లల్ని కనేసి ఇష్టం వచ్చినట్టు యాన్నోతోనో పెడితే అక్కడ సేఫ్ ఉందా లేదా అనేది గమనించి ఆ పిల్లల్ని అలా డే కేర్లో జాయిన్ చేయండి. కానీ ఇలాంటి వాళ్ళ దగ్గర జాయిన్ చేస్తే మన పిల్లలకి హానికరం. మనం ఎంతసేపు ఉన్నా మన ఉద్యోగానికి వెళ్తాం, మన పిల్లల కోసం మనం చేసుకొని సంపాదించి పిల్లలకే పెడతామని అనుకుంటాం. కానీ మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని మనం చూసుకుంటాం. పిల్లల్ని వీళ్ళు చీప్గా చూసేసి ఇష్టం వచ్చినట్టు కొట్టేసి నానా చిత్రహింసలు పెడుతున్నారు. కాబట్టి బాగా మంచి దానిలో జాయిన్ చేసి మంచి పిల్లల్ని చూసుకునేటట్టు చూడాలి. అంతేగాని ఎట్లా అంటే అట్లా చేయడం మంచిది కాదనేసి ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మీకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కామెంట్ కూడా చేయండి, నేను చెప్పింది నిజమా అబద్ధమా అనేది. Okay friends, subscribe.